హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. చాలా రోజుల తర్వాత పెన్షనర్లకు సంబంధించి ఒక పెద్ద విజయాన్ని అయితే అందుకున్నారండి పెన్షనర్లు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. కమ్యూటేషన్ నిలుపుదలకు సంబంధించి మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక హైకోర్టు కమ్యూటెడ్ పెన్షన్ వసూళ్లను నిలిపివేసిందండి. తెలంగాణ హైకోర్టులోని ఇద్దరితో కూడినటువంటి బెంచ్ కొంతమంది వివిధ శాఖలకు చెందినటువంటి రిటైర్డ్ పెన్షన్దారుల నుండి కమ్యూటెడ్ పెన్షన్ వసూళ్లను నిలిపివేయాలని అయితే ఆదేశాలు అయితే ఇవ్వటం జరిగిందండి. జస్టిస్ సుజోయ్ పాల్ మరియు జస్టిస్ నామవరపు రాజేశ్వరరావులతో కూడినటువంటి ప్యానెల్ ఈ విధంగా కమ్యూటెడ్ పెన్షన్లో నలభై శాతం వరకు కూడా కమ్యూట్ చేయటానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగికి ఎంపిక అయితే ఉంది. ఇక కమ్యూటెడ్ పట్టికను సూచించి లంసంపు ఈ విధంగా చెల్లింపు లెక్కించబడుతుంది. మొత్తానికి కమ్యూట్ చేయబడినటువంటి ఈ విధంగా భాగం ద్వారా నెలవారీ పెన్షన్ తగ్గించబడుతుందని మరియు కమ్యూటెడ్ భాగం పెన్షన్ యొక్క కమ్యూటెడ్ విలువను స్వీకరించిన తేదీ నుండి పదహైదు సంవత్సరాల గడువు పూర్తి కావడంతో పునరుద్ధరించబడుతుంది. ఇక గడువు పూర్తి కావడంతోనే ఈ పెన్షన్ అనేది పూర్తి స్థాయిలో అమలవుతుంది. పిటిషనర్స్ తరపునటువంటి అడ్వకేట్లు వాదించారండి. పెన్షన్ యొక్క కమ్యూటెడ్ భాగం వసూలు పదకొండు సంవత్సరాలు మరియు మూడు నెలల నిర్ణీత వడ్డీ రేటుతో పూర్తయినప్పటికీ కూడా అధికారులు చర్యలు పెన్షన్ల ఖర్చులతో రాష్ట్రానికి అధిక లాభం అయితే కలిగిస్తున్నారని. ఇక సీనియర్ సంబంధించి అంటే senior counsel P Suresh Reddy అది సాధించాల్సిన ఏదైనా సహేతుకమైనటువంటి లక్ష్యం కూడా లేదని వాదించారు. మొత్తానికి సీనియర్ కౌన్సిల్ ఇతర హైకోర్టులచే అందించబడినటువంటి తాత్కాలిక ఉపశమనాలపై ఆధారపడి పెన్షనర్లను పెన్షన్ మరింత వసూలు చేయటాన్ని నిలిపివేయాలని అయితే కోరారండి. ఇక ప్యానెల్ సబ్మిషన్లను పరిగణలోకి తీసుకొని రాష్ట్ర పిటిషనర్లు అటువంటి కమిటెడ్ పెన్షన్ వసూలుతో ముందుకు సాగదు మరియు విషయాన్ని తదుపరి విచారణ కోసం అయితే వాయిదా వేసిందండి. ఎట్టకేలకి హైకోర్టు అయితే మొత్తానికి తెలంగాణ హైకోర్టు ఈ కమిటెడ్ రికవరీని అయితే నిలుపుదల చేస్తూ ఆదేశాలు అయితే ఇవ్వటం జరిగిందండి. ఇదొక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. చాలామందికి పెన్షనర్లకి ఇది చాలా నష్టాన్ని అయితే కలిగిస్తుందండి. ఎందుకంటే వారికి పదకొండు సంవత్సరాల మూడు నెలలతోనే ఈ యొక్క కమిటెడ్ అమౌంట్ అనేది అయితే తీరిపోతుంది. కానీ ప్రభుత్వం పదహైదు సంవత్సరాల పాటు వారి నుంచి రికవరీ చేస్తూనే ఉందండి. ఈ విధంగా మొత్తానికి వారికి సుమారుగా మూడు సంవత్సరాల పైనే పెన్షన్ అయితే నష్టపోతున్నారు. ఈ విధంగా వారికి ఈ వృద్ధాప్యంలో ఆధారపడినటువంటి పెన్షన్ ఈ విధంగా కోల్పోవడం అనేది వారికి ఒకంత బాధాకరంగానే ఉంటుందని అయితే చెప్పుకోవచ్చండి. ఈ విషయంపై వారు చాలా కాలంగా అయితే కోర్టుల చుట్టూ పోరాడుతూనే ఉన్నారు. కొన్ని దేశాల్లో, కొన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా అంటే కోర్టులు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా రాష్ట్రాలు అమలు చేయకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. హైకోర్టు ఈ విధంగా తెలంగాణ పెన్షనర్లకు కూడా ఈ విధంగా నిలుపల కమిటెడ్ రికవరీని నిలుపుదల చేయాలని చెప్పి ఆదేశాలను అయితే ఇచ్చింది. ఇక ఏపీలో కూడా దీనికి సంబంధించి అతి త్వరలోనే గుడ్ న్యూస్ అయితే అందనున్నారండి. ఏపీకి సంబంధించిన పెన్షనర్స్ కూడా హైకోర్టులో అయితే ఈ విధంగా పిటిషన్ దాఖలు చేశారు. దీనికి సంబంధించి వాయిదా కూడా ఈ సంవత్సరంలోనే, అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనే మనకు రానుంది. ఈ ఈ తీర్పులన్నింటినీ కూడా ఆధారం చేసుకొని ఏపీ హైకోర్టు కూడా ఈ విధంగా పెన్షనర్లకు గుడ్ న్యూస్ అయితే చెప్తుందని ఆశిద్దాం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.